ప్రస్తుతం మనం టిడిపి పార్టీకి రాజీనామా చేసినటువంటి మాజీ కౌన్సిలర్తో ఉన్నాం. పార్టీకి రాజీనామా ఎందుకు చేయవలసి వచ్చిందో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మధుబాబు గారు, మీరు చెప్పండి, యాక్చువల్లీ పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం ఏముంది? యాక్చువల్గా అంటే అధికారంలో ఉంది పార్టీ, అధికారంలో ఉన్న పార్టీకి మీరు రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఇప్పుడు అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరం అయింది. సంవత్సరం నుండి ఎటువంటి కార్యక్రమాలకు కానీ ఎటువంటి కార్యకలాపాలకు కానీ మమ్మల్ని ఆహ్వానం లేకుండా మమ్మల్ని అవమానిస్తూ మమ్మల్ని కించపరిచే విధంగా గౌరవం లేని విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికోసము పార్టీని వీడాలనడానికి కూడా బాధగా ఉంది ఈరోజు. ఎందుకోసం అంటే పార్టీ కోసం కష్టపడ్డాం, జయనాగేశ్వర రెడ్డి గెలుపు కోసం కష్టపడ్డాం. అలాంటిది ఈరోజు పార్టీని వీడాలన్న బాధతో, ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన ఇక్కడ జయనాగేశ్వర రెడ్డికి ఇంకొక వ్యక్తి షాడో ఎమ్మెల్యే అప్నా బజార్ శేఖర్ అనే వ్యక్తి తోడయ్యి ఈరోజు పార్టీ కార్యక్రమాల్లోనూ పార్టీ వ్యవహారాల్లోనూ మొత్తం పెత్తనమంతా ఆయన చలాయిస్తున్నాడు. ఎవరిని తీసుకోవాలో, ఎవరిని దూరం పెట్టాలో, ఎవరిని దగ్గర పెట్టాలో, ఎవరిని దూరం పెట్టాలనే ఉద్దేశం ఈరోజు ఆయన కనసన్నలోనే నడుస్తుంది ఈరోజు పార్టీ వ్యవహారం అంతా. కాబట్టి ఈరోజు మాకు మరి అక్కడి నుంచి ఆయన చెప్పడం వల్ల ఈయన వింటున్నాడో తెలియదు, ఈయన ఈయన ఉద్దేశంతో మమ్మల్ని దూరం పెడుతున్నాడో తెలియదు. ఈరోజు మమ్మల్ని దూరం పెట్టడం వల్ల మేము పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది. సంవత్సరం అంతా వెయిట్ చేసినాం, ఈరోజు కాకపోతే రేపైనా మాకు పిలుపు వస్తుందేమో, పిలుస్తారేమో అని. కానీ భరించలేక ఈరోజు రాజీనామా చేసినాం.
అంటే ప్రధానంగా ప్రధానంగా టిడిపి శ్రేణులు అనుకుంటున్నట్టు మాట ఏంటంటే వైసీపీ పార్టీకి కోర్టుగా మారి టిడిపి పార్టీకి ద్రోహం చేశారు, పార్టీకి సంబంధించి వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనడం వల్లే ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు దూరం పెట్టారనేటువంటి నానుడైతే ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
నా ఈరోజు తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని ఎలక్షన్స్లో ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళి తెలుగుదేశానికి ఓటేయండి, జయనాగేశ్వరరెడ్డిని గెలిపించుకుందాం, జయనాగేశ్వర రెడ్డి గెలిపించుకుంటే మనకు అన్ని కార్యక్రమాలు అన్ని సంక్షేమ పథకాలు మనకు సక్రమంగా అందుతాయని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగి ప్రతి ఒక్కరు కాళ్ళు మొక్కి ఓటు వేయించుకొని ఈరోజు నా నా వార్డు నుండి ఎనిమిది వందల యాభై మెజార్టీ ఈరోజు జయనాగేశ్వర గారికి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. నేను కోవట్ అయింటే ఏ ఒక్కరికైనా కానీ నా వార్డులో అయితేనేమి ఎక్కడైనా అయితేనేమి మధుబాబు పలానా వ్యక్తికి పలానా పార్టీకి ఓటేమన్నాడా వేరే ఇతర పార్టీలకి అని చెప్పేసి కనుక్కోండి. ఈరోజు కోవట్లు కోవట్లు అంటున్నారు ఈరోజు. మరి రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్లో నువ్వు ఎందుకు ప్రకటించలేకపోయినావు చైర్మన్ను? నేను సూటిగా అడుగుతున్నా, ఎందుకు ప్రకటించలేకపోయినావు? మరి ఎవరు ఇక్కడ మాకు చైర్మన్ ఎందుకు ప్రకటించలేకపోయినావు? చైర్మన్ ప్రకటించకపోవడానికి కారణాలు ఏమిటి? ఈరోజు కోవట్లు ఎవరో మీరు మీ మీడియా పరంగా తెలుస్తుంది. పార్టీకి ఎవరు కోవట్లుగా ఉన్నారు, వాళ్ళతో ఎవరెవరితో వ్యవహరిస్తున్నారు, ఏం వ్యవహరిస్తున్నారు అనేది మీకే తెలుసు. ఈ అప్నా బజార్ శేఖర్ అనే వ్యక్తి వైసీపీ పార్టీ బాలనాగిరెడ్డి గారు వారితో ఉండేవారు. ఈరోజు ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నారంటే ఎవరు కోవట్టు ఇక్కడ?
కోవర్ట్లు ఎవరు అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసుకొని, ఎమ్మెల్యే జగన్ గురించి అన్నీ తెలుసుకొని ఆయన వచ్చే ఎన్నికలనైనా దూరం పెడితే ఇంకా బాగుంటుంది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ బతుకుతుంది, ఇక్కడ ఎమ్మిగనూరులో అవకాశం ఉంటుంది.
అంటే ప్రస్తుతం ఇప్పుడు రాజీనామా చేసినారు కదన్నా, మీరు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారంట? అంటే వైసీపీ, జనసేన, లేకుంటే బీజేపీ?
అన్న, ఏ పార్టీ అనేది ఇంకా మేము మా అనుకోలేదు. రాజీనామా చేయాలనుకున్నాం. ఈ రాజీనామా చేసిన తర్వాత మా యొక్క కార్యకర్తలు, మా యొక్క శ్రేయోభిలాషులు, మా కుటుంబ సభ్యులు, మా బంధువులు అందరితో చర్చించిన తర్వాత అప్పుడు మా కార్యాచరణ ఏంటనేది తెలియజేస్తాం.
టిడిపి పార్టీకి రాజీనామా చేసిన మాజీ కౌన్సిలర్లు వాళ్ళ మాటలు, ఆవేదన ఏంటో మనం ప్రత్యక్షంగా విన్నాం. Over to studio.